రాష్ట్ర ప్రభుత్వం 61 ఏళ్ల నిండిన వీఆర్ఏ ఉద్యోగస్తులు ఉద్యోగాలను వారి వారసులకు ఇవ్వాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ ఆధ్వర్యంలో వీఆర్ఏల జేఏసీ నిర్వహించిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నంబర్ 81 ప్రకారం 61 ఏండ్లు పైబడిన వీఆర్ఏల ఉద్యోగాలను వారి వారసులకు ఇవ్వాలన్నారు. 2020 సెప్టెంబర్లో గత ప్రభుత్వం వీఆర్ఏలకు పే స్కేల్ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించిందన్నారు. 20,555 మంది వీఆర్ఏ వారసులలో 16,758 మందికి ఉద్యోగాలు ఇచ్చారని, మిగిలిన 3,797 మందికి ఉద్యోగాలు రాక వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. అధికారంలోకి వచ్చాక వీరికి ఉద్యోగాలు కేటాయిస్తామని హామీనిచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోవాలన్నారు. వీరికి ఉద్యోగాలు ఇస్తే రెవెన్యూ శాఖలు బలోపేతంలో అవుతుందన్నారు. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉపాధి దక్కుతుందన్నారు. వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు కేటాయించడంలో ప్రభుత్వ వైఖరి నిరసనగా ఈ నెల 17న చలో హైదరాబాద్ వీఆర్ఏ జేఏసీ ఇచ్చిన పిలుపుకు మద్దతుగా తెలుపుతున్నట్లుగా ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు.
వెంటనే పెండింగ్ ఉన్న
సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో వీఆర్ఏల సమస్యలను పరిష్కరించాలని చెప్పి గతంలో 2-3 సార్లు మంత్రి గారికి వీఆర్ఏల రాష్ట్ర అధ్యక్షులు విన్నపాలు చెప్పకపోవడం జరిగింది. దాంట్లో ఒక మాట మంత్రి గారు, లేదు ఇది 61 సంవత్సరం దాటిపోయిన తర్వాత వీళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా, వీళ్ళకి రిటైర్మెంట్ అయిపోయింది కదా అనే చులకన భావనతోని మాట్లాడడం జరిగింది. నేను మంత్రి గారికి ఈ సభా వేదిక నుంచి ఒకటే గుర్తు చేస్తున్నా, వీఆర్ఏ అనే ఒక కావలికారికి ఏజ్ బార్ అనేది లేదు. ఏజ్ బార్ అనేది ఒక కుటుంబంలో ఒక కావలికారి చనిపోయిండు అంటే, తండ్రి చనిపోయిండు అంటే తదనంతరం తన యొక్క పిల్లలకు వర్తిస్తుంది. పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఒకరు 2 సంవత్సరాలు, ఒకరు 2 సంవత్సరాలు, ఆ విధంగా కాలపరిమితిగా చేసుకుంటూ దీన్ని రజాకారులపై నుంచి కూడా తాతల ముత్తాతల ముత్తాతల దగ్గర నుంచి ఒక వస్తున్నటువంటి సాంప్రదాయం. మరి అలాంటి సాంప్రదాయంలో ఇవాళ మంత్రివర్యులు తెలిసి తెలియక ఈ పదాలు వాడడం అనేది కావలికారిని తక్కువ చూపు చూడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే 20,555 ఉన్నటువంటి ఉద్యోగాలకు వివిధ శాఖలలో 16,000 మందిని చేశారు, బాగానే ఉంది. కానీ మిగతా 3,789 మంది ఏం పాపం చేశారు? మరి వాళ్ళ తండ్రులు దాదాపుగా క్షోభతోని, అయ్యో నా పిల్లలకు రాకపాయనే అనే బాధతోని 455 మంది చనిపోవడం కూడా జరిగింది. అయినా రాష్ట్ర ప్రభుత్వానికి కనికరం లేదా? మరి సమర్థుడు యువకుడు మరి ముఖ్యమంత్రి గారు మరి వారి దృష్టికి గతంలో మరి తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకటే మాట అన్నారు, చాయ్ కప్పు తాగి పెట్టే లోపలనే వీళ్ళ పరిష్కారం రెడీ చేయొచ్చు, పరిష్కరించవచ్చు, ఒక సంతకంతోనే అయిపోతుంది కదా. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏల యొక్క పెట్టుకుంటుంది అని చెప్పి. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు తెలిసినటువంటి ముఖ్యమంత్రి గారికి అన్ని తెలుసు కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకొని వెళ్ళి, మరి అఖిలపక్షాన్ని ఆర్ కృష్ణ గారిని తీసుకొని వెళ్ళి దీన్ని వెంటనే 3789 మందికి వెంటనే రెగ్యులేషన్ చెయ్యాలి. వాళ్ళ హోదా ప్రకారంగా. వాళ్ళేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. కుటుంబంలో నలుగురు సభ్యులు, నలుగురు అన్నదమ్ముళ్ళు ఉంటే ఒక నేను కాలకారిని నేను ఉద్యోగం పొందాలంటే నా ముగ్గురు అన్నదమ్ముళ్లకు మరి డబ్బులు ఇచ్చి.
అనేది కొనసాగదు. ప్రతి ఇల్లు, ఏ ఇల్లు ఎక్కడ ఉంది, ఎవరు ఏం చేస్తున్నారు, ఏ ఇంట్లో ఏం జరుగుతుందో మొత్తం సమాచారం వీఆర్ఏలకు తెలుస్తుంది. అట్లాంటి కీలకమైన వీఆర్ఏ పోస్టులో గతంలో ప్రభుత్వం రద్దు చేస్తే మళ్ళా దాన్ని రిస్టోర్ చేశారు. రిస్టోర్ చేసిన తర్వాత జియో నెంబర్ 81 ప్రకారము 16,785 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇక చిన్న లిటిగేషన్ పెట్టి 3,797 మంది, అంటే దాదాపు 3,800 మందికి చిన్న కారణంతో ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పుడు దాన్ని ఏంటిదంటే 61 సంవత్సరాలు దాటిన వారి పిల్లలకు దాటలేదు, తల్లిదండ్రులకు దాటింది. ఇదేమి ఇది వీఆర్ఏలకు రిటైర్మెంట్ ఏజ్ లేదు. వాళ్ళు జీవించినంత కాలం జాబ్ చేస్తారు గ్రామాలల్లో. అనుభవస్తులు, ప్రతి ఇంటి విషయాలు సమాచారం తెలుసు వీళ్ళని చెప్పి 80 ఏళ్ళ కూడా వీఆర్ఏలు ఉన్నారు. మేము చిన్న ఉన్నప్పుడు చూస్తుంటే ఊర్లల్లో కావలికాలు, మస్కూరులు, వీఆర్ఏలు అని చెప్పి పేరుతో పిలుస్తుండ్రు. వీళ్లకు ఇప్పుడు మిగిలిపోయిన 3,797 మందికి వాళ్ళ పిల్లలకి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. వారసులకు ఉద్యోగాలు ఇస్తున్నారని ఒక తండ్రికి వీఆర్ఏ, గతంలో వీఆర్ఏలు ఉన్నటువంటి వారి పిల్లలకు ముగ్గురు నలుగురు ఉంటే వారసులకు ఒక్కరికి రావాలని కుటుంబంలో సర్దుబాటు చేసుకున్నారు. నలుగురు ఉంటే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఒక్కరికి ఇస్తూ మిగతా వారికి భూమి అన్ని ఎక్కువ చేయడం, డబ్బులు ఇవ్వడం, ఏదో విధంగా కాంప్రమైజ్ అయ్యి ఆ విధంగా 3,797 మంది లిస్టు రెడీ చేశారు. కానీ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. దీంతో అక్కడ భూమి వాయ్, డబ్బులు వాయ్, ఇక్కడ జాబ్ రాకపోయాయి, కుటుంబంలో సర్దుబాటు చేసుకున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వీళ్ళకు ఏదో రూల్స్ రెగ్యులేషన్ కాదు, ప్రభుత్వం ఏదనుకుంటే అది. వీఆర్ఏలకు ఏజ్ లిమిట్ లేదు, రిటైర్మెంట్ ఏజ్ లేదు. కాబట్టి వాళ్ళ పిల్లలకు ఏజ్ ఉన్న వాళ్ళకే, చిన్న యంగ్ ఉన్న వాళ్ళకే మీ కండిషన్స్ ప్రకారమే 3,797 మందికి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం వల్ల 3,797 మంది నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది. దీంతో ప్రభుత్వము 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. అందులో ఇది ఒక భాగం అవుతుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని రెవెన్యూ మంత్రి గారు కూడా ఒక స్టెప్ దిగి రావాలి. ఎందుకంటే కైండ్ హార్టెడ్ తోటి వీళ్ళు పిల్లలు, మన తెలంగాణ పిల్లలు, మన పిల్లలు నిరుద్యోగులు, వీళ్ళకి జాబ్ ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి ఏమంత అదనపు భారం కూడా పడదు. కాబట్టి ఇది మంచి మనసుతోటి, పాజిటివ్ దృక్పథంతో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని